రోజు ఒక గ్లాస్ పాలు ఖచ్చితంగా తాగాల్సిందే. పాలు సంపూర్ణ పోషకాహారమని మనందరికీ తెలుసు. మన శరీరానికి కావలసిన ఎన్నో కీలక పోషకాలు ఇందులో ఉంటాయి. అందుకే ఎవరైనా పాలను ఎక్కువగా తాగాలని చెబుతారు. అయితే పాలను నిత్యం మరీ ఎక్కువగా తాగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేవలం ఒక గ్లాసు పాలతోనే మనం ఎన్నో రకాల ప్రయోజనాలను పొందవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. 1. నిత్యం ఒక గ్లాసు పాలను తాగితే చాలు. దాంతో శరీరానికి కావలసిన కాల్షియం సరిగ్గా అందుతుంది. ఫలితంగా ఎముకలు దృఢంగా మారతాయి. ప్రధానంగా మహిళలు, చిన్నారులు పాలను ఖచ్చితంగా తాగాలి. రోజు ఒక గ్లాస్ పాలు తాగినా దాంతో శరీరానికి కావలసిన మేలు జరుగుతుంది. ఎముకలు బాగా ఎదిగేందుకు ఇది దోహదపడుతుంది. 2. దంత సంబంధ సమస్యలతో బాధపడుతున్న వారు నిత్యం ఒక గ్లాసును పాలు తాగాలి. దీంతో శరీరానికి కావలసిన కాల్షియంతో పాటు ఇతర కీలక పోషకాలు కూడా అందుతాయి. ఫలితంగా దంత సమస్యలు పోతాయి. ఎదిగే వయసులో పిల్లలకు పాలను రోజు తాగించడం వల్ల వారిలో దంత సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి. 3. కొవ్వు తీసిన పాలను నిత్యం ఒక గ్లాస్ మోతాదులో రాత్రిపూట తాగుతుంటే దాంతో బరువు తగ్గుతారని పలు పరిశోధనలు చెబుతున్నాయి. అంతేకాదు, రాత్రిపూట చేసే భోజనంలో కొంతవరకు తగ్గించి అందుకు బదులుగా పాలను తాగితే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. 4. రోజు ఒక గ్లాస్ పాలను తాగుతుంటే శరీరంలోని ద్రవాలు సమతుల్యంలో ఉంటాయి. ఎక్కువగా బయట తిరిగే వారికి తలెత్తే డీహైడ్రేషన్ సమస్య కూడా తగ్గుతుంది. ఇది చక్కని పరిష్కారం. 5. రోజు రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలను తాగితే దాంతో తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. అంతేకాదు, మలబద్ధకం సమస్య కూడా ఉండదు. 6. రోజు పాలను తాగడం వల్ల స్త్రీలలో ఋతు సమయంలో కలిగే సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. ప్రధానంగా కడుపు నొప్పి వంటివి రావు. 7. పాలలో ఉన్న ఔషధ గుణాలు ఒత్తిడిని దూరం చేస్తాయి. నిత్యం ఒక గ్లాసు పాలను తాగితే రోజంతా హుషారుగా ఉండవచ్చు. ఒత్తిడి మటుమాయమైపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.